Hi friends, Devara Devara cinema కోసం ఎంతోమంది ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూస్తున్నారో తెలుసు. ఇంకా దేవర కొరటాల శివ కాంబినేషన్లో వస్తున్న సినిమా దేవరా సినిమా పార్ట్ వన్ కోసం చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే జనతా గ్యారేజ్తో కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన సినిమా ఎంతో బ్లాక్ బస్టర్గా నిలిచిపోయింది. ఇంకా దేవర సినిమాకి ఇంకా పన్నెండు రోజులు గడువు కాలం మాత్రమే ఉంది. అప్పుడే ఈ సినిమా నుంచి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా మొదలుపెట్టేశారు. బుక్ my షోలో టికెట్స్ ఓపెనింగ్ కూడా శరవేగంగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మరి వీడియోని పూర్తిగా షేర్ చేయండి. కొరటాల శివ డైరెక్షన్లో రూపొందిస్తున్న సినిమా దేవర. NTR జాన్వీ కపూర్ జంటగా నటిస్తున్న సినిమా దేవర సినిమా. దేవర పార్ట్ వన్లో సైఫ్ అలీ ఖాన్, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ కీలక పాత్రలో విలన్ రోల్లో నటిస్తున్నట్టుగా విషయం మనకు తెలిసిందే. ఈ సినిమాని ఈ నెల ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ మూవీ ప్రమోషన్లో ఫుల్ బిజీగా ఉన్నారు NTR. రీసెంట్గా ఈ మూవీ గురించి ముంబైలో చాలా ఇంటర్వ్యూలు కూడా ఇచ్చేశారు. ఇందులో సందీప్ రెడ్డి వంగతో చేసిన ఇంటర్వ్యూ ప్రోమో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఆ ప్రోమోలో చివరిలో జాన్వీ కపూర్ దేవరా మ్యూజిక్ హిట్ ఇచ్చేసింది. చెప్పిన మాట హైలైట్గా చూసింది మారింది. దీన్ని బట్టి సినిమా దేవరా సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూస్తున్న విషయం మనందరికీ ఇప్పటికే తెలిసింది. దీంట్లో దేవరా సినిమాతో NTR ఒక కొత్త రోల్లో ఒక ఇండ ఒక ఇండస్ట్రీ దేవరా సినిమాతో NTR ఒక ప్రపంచాన్ని సృష్టించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక అతి త్వరలోనే తెలుగులో ఫ్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై రెండులో ఈవెంట్ ఉండబోతుందని, మరియు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్కు ఒక చీఫ్ గెస్ట్ను కూడా అనౌన్స్ చేస్తున్నట్టుగా ఇప్పటికే తెలుస్తుంది. ఈ ఆ చీఫ్ గెస్ట్ను సూపర్ స్టార్ మహేష్ బాబు పిలుస్తారని ఇప్పటికే మహేష్ బాబు కొరటాల శివ అంటే ప్రత్యేకమైన గౌరవం, NTR కంటే తమ్ముడు లాంటి ఇష్టం. అందుకే ఆల్మోస్ట్ మహేష్ బాబుని ఓకే చెప్పేసినట్టు వినిపిస్తుంది. అంతేకాదు, మహేష్ బాబు కాంబినేషన్లో ఇప్పుడు కొరటాల శివతో శ్రీమంతుడు, భర్త నేను లాంటి బ్లాక్ బస్టర్లు కూడా సినిమా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇదే బాటలో దేవరా కూడా అదే సపోర్ట్తో చేద్దామని అదే కాన్సెప్ట్తో స్టార్ట్ చేసి సో తెలుగు ఫ్రీ ఈవెంట్కు మహేష్ బాబుని చీఫ్ గెస్ట్గా పిలుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు అదే కానీ నిజమైతే మహేష్ బాబుతో ఫ్యాన్స్ కూడా ఎంతో హంగామాగా ఉంటుంది. దాన్ని బట్టి మహేష్ బాబు ఫ్యాన్స్ NTR ఫ్యాన్స్కు పూనకాలు వచ్చేలా ఉంటుంది. మరి ఫ్రీ ఈవెంట్కు ఏమైనా సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఉందా ఏమైనా చూడాలి. అంతేకాదు, ఇంకా రిలీజ్ కూడా అతి తొందరలో దగ్గర రోజుగా పడినట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయడానికి కొరటాల శివ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో నందమూరి కళ్యాణ్ రాము ఇందులో ప్రొడ్యూసర్గా ఉన్నట్టు. ఇక ఈ సినిమాలో ఇక్కడ అతిపెద్ద ఫంక్షన్ కాగానే ఈ ఫంక్షన్ హై వైజాగ్ లేదా విజయవాడలో మరో ఈవెంట్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆపై వరుసగా బెంగళూరు, కోచి, చెన్నైలో ప్రమోషనల్ ఫంక్షన్లో ఉండబోతానే ఇప్పటికే NTR చెప్పినట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.